హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. ఇవాళ నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేది. ఇవాళ ఏమైనా కొత్తగా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. అంటే కర్రీలోకి వచ్చేసి సాంబార్ చేశాను. ఇంకా నంచుకోవడానికి అయితే కాకరకాయలు ఉన్నాయి ఇంట్లో అన్నమాట. వీటితో ఏమైనా కొత్తగా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. అంటే నేను ఎప్పుడు పెట్టే రకంగా కాకుండా కొంచెం కొత్తగా ఏమైనా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. అది వచ్చేసి ఈరోజు మీతో షేర్ చేస్తాను. బాగుంటే బాగా వచ్చిందని చెప్తాను, బాగా రాకపోతే బాగా రాలేదని చెప్తాను, మీరు ట్రై చేయవద్దు అని చెప్తాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటి అనేది నేను ఒక మైండ్లో ఒకటి అనుకున్నాను అనమాట. సేమ్ యాజ్ it ఈస్గా అలానే చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఇది ఎలా వస్తుంది ఏంటి అనేది వీడియో అనేది స్టార్ట్ చేస్తుంది, వచ్చేసేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి. ఇంకా ఇక్కడైతే ఈ కాకరకాయలని మొత్తం చెక్కేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. నేను ఇంకా వాటికున్న పీలంతా తీసేస్తున్నాను. మళ్ళీ అవి సరిపోవేమో అని ఇంకో రెండు కాయలు ఎక్స్ట్రా కలిపాను అన్నమాట. సో నేను ఇది అంటే పెడతాను కానీ ఈ రకంగా ఎప్పుడూ పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో ఏమైనా కొత్తగా ట్రై చేద్దాం అనిపించింది. సో బాగానే వచ్చిందిలేండి, మీరేం భయపడకండి. సో ఇంక ఇక్కడైతే ఈ విధంగా పైన ఉన్న పీలంతా తీసేస్తున్నాను నేను. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే మన వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇంకా వీటికి ఉన్న పీలంతా కూడా నేను మంచిగా తీసేసుకుంటున్నాను. ఏంటంటే మనం మసాలా కట్ట పట్టించి పెట్టింది కొంచెం ఎక్కువసేపు మనకి నానినట్టయితే ఆ మసాలా అంతా కూడా ముక్కలకి పట్టి మంచిగా వస్తుంది అన్నమాట. సో నాకు అంత టైం లేదు, ఒక పావు గంట మాత్రమే నేను నానబెట్టాను అనమాట. సో మొత్తం అయితే చెక్కేసాను నేను. ఇవైతే మనకి ఏ షేప్లో కావాలంటే ముక్కల్ని ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. నేనైతే రౌండ్గా కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుంటున్నాను నేను రౌండ్గా. ఇంకేంటంటే అన్నీ కూడా అలా మంచిగా కట్ చేసేసుకుని ఇంకా లోపల ఉన్న గింజ అనేది తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ గింజ ఉన్నదంటే మనకి చేదు అనేది ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి ఆ గింజ అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను గింజ అనేది సపరేట్ చేసేసుకుంటున్నాను అనమాట. ముక్కలన్నీ కూడా ఇలా మంచిగా కట్ చేసేసి మొత్తం లోపల ఉన్నదంతా తీసేసి అలా నీట్గా పెట్టుకోవాలి. ఇంక ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని అప్పుడు వీటికి మసాలా అనేది మనం పెట్టుకోవాలి. ఆ మసాలా కూడా ఏమేమి వేస్తున్నానో అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను వీడియోలో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. టేస్ట్ అయితే బాగానే వచ్చింది. ఇవన్నీ కూడా నేను గింజలు అనేది తీసేసుకుంటున్నాను అన్నమాట.
ఇంకా రోజైతే ఇది వచ్చేసి శనివారం వీడియో అన్నమాట. సో ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే హనీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా సోమవారం అయితే తనకి ఎగ్జామ్ ఉందంట, ఇంకా చదువుకోవాలని చెప్పింది అన్నమాట. సో అది కూడా చూపిస్తాను చూడండి. ఇవాళ అన్నీ కూడా నేను ఇలా కట్ చేసేసుకొని మంచిగా గింజలు అనేది తీసేసుకున్నాను. గింజలు తీసుకున్నవన్నీ నేను కట్ చేసుకున్నవన్నీ ముక్కలన్నీ ఇవన్నమాట. నేనైతే మంచిగా వాష్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కొంచెం ఉడికించుకోవాలన్నమాట. గింజలన్నీ తీసిన తర్వాత ఇన్ని వచ్చినాయి అన్నమాట. ఇంక ఇలా మనం వాటర్లో ఉడికించుకోవాలి. కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇవి ఒక పావు గంట వరకు మనకి మంచిగా ఉడికిన తర్వాత ఆ వాటర్ తీసేసుకొని మళ్ళీ ముక్కల్ని మనం ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలాగ చూసారు కదా ఎంత మంచిగా ఉడికినాయో. ఇంక ఇప్పుడు నేను పోపు దినుసులు రెడీ చేసేసుకున్నాను. ఇవన్నమాట నేను రెడీ చేసిన పోపు దినుసులు. ఇంకా మనకి ముక్కలు అయితే మంచిగా ఉడికినాయి కదండి. వాటర్ అంతా తీసేసి ముక్కల్ని ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుంటున్నాను నేను. నేను చెప్పాను కదండి కొత్తగా ట్రై చేస్తున్నాను అనేసి, ఇదన్నమాట. సో ఇంకా అలాగే ఒక టేబుల్ స్పూను కారం, ఫుల్గా వేయలేదులేండి, హాఫ్ వేసాను అనమాట. ఇంకా గరం మసాలా పౌడర్ అన్నమాట. ఇంకా రుచికి తగినంత సాల్టు, ఇంకా బెల్లం కూడా వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను కొంచెం తక్కువ తింటాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం పౌడర్ అన్నమాట ఇది. ఇవన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా నేను మంచిగా కలిపేస్తున్నాను అనమాట. ముక్కలకి మంచిగా పట్టాలన్నమాట ఇది. మీ దగ్గర ఉంటే లెమన్ కూడా పిండుకోండి, ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను పిండలేదు అన్నమాట. మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మళ్ళీ మనం కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఈ విధంగా కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వచ్చేసి కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోండి మంచిగా కలిసేలాగా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక పావు గంట వరకు నేను పక్కన పెట్టేసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా ఫ్రై అనేది చేసేసుకుంటాను. ఇంక ఇలా మంచిగా ముందుగా పోపులు అనేది వేపేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. అవి మంచిగా మగ్గేదాకా వేపుకొని తర్వాత ఆఫ్ చేసుకొని తినడమే అన్నమాట.
ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. చాలా ఇష్టంగా చేశాను, అలానే వచ్చిందనమాట. మా ఫ్రెండ్స్కి పెడదాం అనుకున్నాను, కానీ ఆ రోజు ఏంటో కుదరలేదు. ఈ వీడియో చూసిన తర్వాత నన్ను ఖచ్చితంగా తిడతారన్నమాట. నన్ను అయితే ఫుల్గా ఆడేసుకుంటారు. ఇంకా ఇంకే ఈ విధంగా అయితే మనం మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మంచిగా మగ్గించుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మాకేంటంటే ఫ్రై అంతా నేను జెన్యూన్ రిజల్ట్స్ అనేది చెప్తానని చెప్పాను కదండి. సో ఫ్రై అంతా మంచిగా వచ్చింది. అయితే కొంచెం బెల్లం ఇంకా ఎక్కువ వేస్తే నాకైతే బాగుండు అనిపించింది అనమాట. అంటే కొంచెం లైట్గా అనేది చేదొచ్చింది. అలా కాకుండా మీరు కొంచెం బెల్లం అనేది ముందుగానే ఎక్కువ యాడ్ చేసుకోండి, నేను చెప్తున్నాను. సో మన ఫైనలీ ఫ్రై అనేది కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ముందే చెప్తున్నాను, బెల్లం అనేది ఇంకో కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. సో ఇది శనివారం తీసిన వ్లాగ్ అన్నమాట. సో ఇప్పటికైతే కుదిరింది. ఇంకా సండే పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇంకా ఫోన్లు మన దగ్గర ఉండవు, ఇంకా నెట్ కూడా ఉంచరు కాబట్టి వీడియో అనేది పోస్ట్ చేయడానికి అవ్వలేదు. సో ఇది వచ్చేసి సండే తీసిన వ్లాగ్ అన్నమాట, ఈ ఈ చివరిది. ఎందుకంటే ఇంకా రోజు నాకు అట అసలు టైము సెట్ అవ్వలేదు, ఇంకా వీడియో తీయడానికైనా పోస్ట్ చేయడానికైనా. ఇంకా హనీ అయితే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుందన్నమాట. సో నాకు అప్పు చెప్తానని బుక్ ఇక్కడ పెట్టి పాలు చేయడానికి వెళ్ళింది. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం, బాయ్.